Hi, hello, నమస్తే, welcome to our channel. Kalyan Shankar గారి డైరెక్షన్లో నార్నే నితిన్, రామ్ నితిన్, సంగీత్ శోభన్ గారు మెయిన్ లీడ్స్గా యాక్ట్ చేస్తున్న movie Mad Square. Mad movie పెద్ద హిట్ అవ్వడంతో దానికి సీక్వెల్ మ్యాడ్ స్క్వేర్ని కూడా మన ముందుకి తీసుకొచ్చేశారు. అయితే మార్చి ట్వంటీ ఎయిత్న వచ్చిన ఈ సినిమా మంచి సక్సెస్ అయ్యి దాదాపు యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్ని సాధించింది. అయితే ఈ సినిమా మీద కొంచెం నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుంది. అదంతా దాటుకొని ఈ సినిమా సక్సెస్ఫుల్గా ముందుకి దూసుకెళ్ళిపోతుంది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ టికెట్ రేట్స్ని తగ్గించాము అని చెప్పారు. అంతేకాకుండా ఈ మూవీ గురించి అనవసరంగా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్న చాలా ఛానల్స్ మీద ఆయన సీరియస్ అయితే అయ్యారు. ఆయన మాట్లాడుతూ మ్యాడ్ స్క్వేర్లో ఏ కంటెంట్ లేకపోయినా సినిమా చూస్తున్నారు అని, అంతేకాకుండా వేరే సినిమాలు బాగోకపోవడంతో అందరూ మ్యాడ్ స్క్వేర్ సినిమాకి వెళ్తున్నారు అని చాలామంది నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇదంతా కరెక్ట్ కాదు. ఇదేమీ పెద్ద బడ్జెట్ సినిమా కాదు. ఏ బాహుబలియో కేజీఎఫ్ అయితే అందరూ వెళ్తారు. కాకపోతే చిన్న సినిమాలకి కంటెంట్ లేకపోతే ఎవరూ చూడరు. నేనే స్వయంగా థియేటర్స్కి వెళ్ళి అబ్జర్వ్ చేశాను. అందరూ కూడా సినిమాని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. కంటెంట్ లేకపోతే ఎవరు సినిమాని ఎంజాయ్ చేస్తారు? ఇలా కావాలని నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం మంచిది కాదు అని ఆయన అందరి మీద సీరియస్ అయ్యారు. అంతేకాకుండా నేనిచ్చిన యాడ్స్ని తీసుకుంటూ నా మూవీస్ రివ్యూస్ రాస్తూ ఇలా సినిమా గురించి నెగిటివ్గా మాట్లాడడం కరెక్ట్ కాదు అని ఆయన చాలా సీరియస్ అయ్యారు. అంతేకాకుండా ఇప్పుడు ఇదంతా మాట్లాడాను కదా, దమ్ముంటే ఇప్పటి నుంచి నా సినిమాలని చూడకండి, నా సినిమాల రివ్యూస్ రాయకండి, నా నుంచి యాడ్స్ తీసుకోకండి, నా సినిమాని నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి అనేది నాకు బాగా తెలుసు. మీరు సినిమాలు చూసి రివ్యూస్ ఇస్తేనే నా సినిమాలు చూస్తున్నారా, ఇక నుంచి నా సినిమాలు చూడకండి అంటూ ఆయన అందరి మీద ఫైర్ అయితే అయ్యారు. ఆయన మాటల్ని బట్టి ఇప్పుడు వస్తున్న నెగిటివిటీ మీద ఆయన ఎంత బాధపడుతున్నారు అనేది చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ ఇష్యూ ఎలా సాల్వ్ అవుతుంది అనేది చూడాలి. ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో చాలా వైరల్గా అయితే మారుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.